వరంగల్ రివిజన్ పరిధిలో తవ్వకాల్లో బయటపడిన ఎన్నో విగ్రహాలు, శిల్పాలను వరంగల్లోని పురావస్తు శాఖ భద్రపరిచిందని ఉమ్మడి వరంగల్ జిల్లా ఏడీ నాయక్ చెప్పారు. ప్రాచీన కాలం నాటి విగ్రహాలు, ప్రాచీన కాలంలో వాడకంలో ఉన్న వస్తువులు, అద్భుతమైన శిల్పాల వస్తువులు భద్రపరిచామని చెప్పారు. ఆనాటి నేటి వరకు చెక్కు చెదరకుండా ఉన్నాయని చెప్పారు. ఈ శిల్పాలను విద్యార్థిని విద్యార్థులు, పరిశోధనా స్టూడెంట్స్కు చాలా ఉపయోగకరమైనదని అన్నారు.
మల్లు నాయక్, నేను అసిస్టెంట్ డైరెక్టర్ వరంగల్ రీజియన్లో పనిచేస్తున్నాను. రాష్ట్ర పురావస్తు శాఖ. వరంగల్ ఆర్కియాలజికల్ మ్యూజియం 1991లో ప్రారంభమైంది. ఆ ప్రారంభమయ్యే క్రమంలో వివిధ ప్రాంతాల నుండి ఆ శిల్పాలు, అదేవిధంగా బ్రాంజ్కి సంబంధించిన విగ్రహాలు, నాణ్యాలు, కత్తులు, కటార్లు, అదేవిధంగా శాసనాలు వివిధ ప్రాంతాల నుండి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి సేకరించి ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ మానవ జీవన పరిణామం క్రమం ఎప్పుడు జరిగిందంటే పాలియోలిథిక్, మెసోలిథిక్, నియోలిథిక్, మెగాలిథిక్ బరియల్కి సంబంధించిన ఆనవాళ్ళు, అదేవిధంగా మన పాండవుల గుట్టకు సంబంధించింది, అదేవిధంగా మన నాణ్యాలు అంటే అంతకుముందు బార్టర్ సిస్టమ్ ఉండేది, అంటే వస్తువు బదిలీ ఉండేది. తర్వాత పంచమార్కుడు కాయిన్ స్టార్ట్ అయింది. పంచమార్కుడు తర్వాత శాతవాహన, ఇక్ష్వాకు, విష్ణుకుండినులు, అదేవిధంగా కాకతీయులు, బహమని, అదేవిధంగా విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన నాణ్యాలు, అసఫ్ జాహీకి సంబంధించిన నాణాలు అన్నీ ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అదేవిధంగా చైనా సెల్డన్ పాత్రలు కానీ, పంచలోహ విగ్రహాలు, అదేవిధంగా బౌద్ధ, జైన, వైష్ణవ, శైవ మతాలకు సంబంధించిన అనేక విగ్రహాలు ఇక్కడ దాదాపుగా 500 విగ్రహాలు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ఇది విద్యార్థులకు కానీ, రీసెర్చ్ స్కాలర్స్ కానీ ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది చారిత్రకంగా. కావున మేము అప్పుడప్పుడు ఈ హెరిటేజ్ ఉత్సవాలు జరిపి పిల్లలకు కూడా కొంచెం ఫ్రీ ఎంట్రీ ఇస్తూ ఉంటాము. చారిత్రకం ఎప్పుడు అంటే చరిత్ర ఎప్పుడు మొదలవుతుందో ఇప్పటి వరకు మొత్తం అంటే చరిత్ర గురించి మొత్తం ఒకే దగ్గర నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక చరిత్ర గని కాబట్టి ఈ మ్యూజియంని షిఫ్ట్ చేస్తాం. అక్కడ ఫోర్ట్ ఖిలా వరంగల్లో ఒక మ్యూజియం పూర్తయింది. అక్కడికి దీన్ని తరలించే అంటే బడ్జెట్ రాగానే మేము ఇక్కడ తరలించి ఇంకా పెద్ద ఎత్తున అది చాలా స్పేసెస్ ఉంది 1 ఎకర్ ప్లేస్లలో, అక్కడ ఇంకా మరికొన్ని విగ్రహాలు తీసుకొచ్చి అక్కడ ప్రదర్శిస్తాం. సామాన్య ప్రజలు కానీ లేకపోతే విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్స్ వచ్చి ఇక్కడ ప్రదర్శన తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.